నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మనం ఎడినిమ్స్ అండి చాలా బాగా పూస్తాయండి. కానీ మన తోటలో కూడా చాలా బాగా పూసాయి. అయితే కారణం ఏంటో తెలియట్లేదండి. ఈ డబ్బా అయితే మాత్రం చాలా బరువుగా ఉందండి, మొయ్యలేనంత బరువు ఉంది, నాకు లెగట్లేదు. నిన్న ఇక్కడ తీసి ఇక్కడ పెట్టడానికి ఎంత బరువుగా ఉందో అప్పుడు అర్థమైందండి ఇది ఎందుకు పువ్వులు పూయట్లేదో. ఎందుకంటే ఇది ఎక్కువ నీరు శాతం ఎక్కువ తీసుకోదండి, నీరు తక్కువ ఉంటేనే పువ్వులు బాగా పూస్తాయి. అందుకే ఇవి వేసవి కాలం బాగా పూస్తుంది. ఇది ఒక తమ్ముడిచ్చాడండి. ఇది చాలా సంవత్సరాల చెట్టు, నా దగ్గరికి వచ్చేప్పుడు 6వ సంవత్సరం అండి. అంతకుముందే ఎన్ని సంవత్సరాలు ఉంటుందో నాకు తెలియదు కానండి, ఇది మొత్తం ఒక పుష్పరం కాలం అయితే ఉంటుందండి. అంటే 12 సంవత్సరాల పైనే ఉంటుంది కానీ తక్కువైతే ఉండదు. ఇది చాలా పెద్దదైపోయిందండి. మనం మొక్కలు పెంచడమే కాదండి, అందంగా అలంకరించుకోవటం కూడా తెలిసి ఉండాలి. అందుకే నేనైతే కటింగ్ అయితే చేసేసానండి. చూడటానికి ఒక అమ్మాయి నెత్తి మీద బుట్ట పెట్టుకుని పట్టుకొస్తున్నట్లేదా, పువ్వుల బుట్ట నెత్తి మీద పెట్టి పట్టుకొచ్చేటట్టు ఉండాలి అన్న ఉద్దేశంతో నేనైతే కటింగ్ చేశానండి. కానీ మరి మొగ్గలు వస్తున్నాయి, రాలిపోతున్నాయండి. కారణం ఏంటని చూస్తే ఇది మాత్రం చాలా బరువు అయ్యింది. దీని వాటర్ కూడానండి కిందకే డ్రైనేజీ సిస్టమ్ కూడా బాగాలేదండి, కురుగుపోయింది. ఇది మన గార్డెన్ చేసిన ఒక సంవత్సరానికి ఇచ్చారండి, ఒక తమ్ముడు ఇచ్చాడండి ఇది నాకు గిఫ్ట్. కానీ చాలా హ్యాపీ, ఇదంటే నాకు చాలా ఇష్టం. కానీ పువ్వులు పుయ్యట్లేదు, కారణం ఏంటి అని తెలుసుకుంటే ఇది కుండీ బరువైపోయిందండి. ఎలా ఉందన్నది మీకు చూపిస్తాను. ఇది మనకి ఆకులు ఎల్లో వచ్చినాయి అంటే అండి వాటర్ ఎక్కువైతే వస్తాయండి. బరువుగా ఉందండి కుండీ. ఈ కుండీని మనం చక్కగా రీపోర్ట్ అయితే చేసేద్దాము. దీనికి ఇదే మార్గం. ఇంకా మనం ఇంక ఏం వేసినా ఇంత బరువు కుండీ మనం అటు ఇటు కూడా కదపలేమండి. దీనికి ఎంత తక్కువ మట్టితో కూడా బతుకుతుంది. ఎడినిమ్స్కి ఎక్కువ నీళ్ళు అవసరం ఉండదండి. అలాగే మనం కంపోస్ట్లు ఇస్తే సరిపోతుంది. ఇది ఇంత లావు ఉంది కాబట్టి మనం ఇక్కడ 20 లీటర్ల డ్రమ్మునండి ఆఫ్ చేశాను, చక్కగా ఇలా వేసుకున్నానండి. ఇప్పుడు మనం రీపోర్ట్ అయితే చేసేద్దాము. కొంచెం మట్టి అయితే తగ్గిద్దాము. దీనికి మన దగ్గర ఇంకా కొంచెం ఐడియా ఉందండి, అది ఏంటన్నా చెప్తాను. అలానే మనం గార్డెన్ కూడా చక్కగా కొన్ని కలర్లు వేసి రెడీ చేయాలండి. కృష్ణయ్యని కూడా రంగులు వెయ్యాలి, ఈ టేబుల్ కూడా రంగు వెయ్యాలి. ఈ టేబుల్నండి హార్వెస్ట్ చేసుకోవటానికని టేబుల్ చేయించాను కానండి, ఒక్కరోజు దీని మీద పెట్టడానికి అవ్వదండి. వచ్చిన ప్రతి మొక్కను ఇక్కడే సర్దేస్తూ ఉంటాను. కృష్ణయ్య ఏమో కనిపించట్లేదు. ఏదో చెయ్యాలండి, మా కృష్ణయ్య కూడా రంగులైతే వెయ్యాలి. ఇది మాత్రం చాలా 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 బిగిసిపోయింది, తీసేద్దాము.
ప్రతిదీ రిపోర్ట్ చెయ్యాలని ఏం లేదండి, కానీ నాకు ఏదైనా సరే బిగిసిపోయిందండి, మట్టి అయితే ఎక్కువైపోయిందండి. అలా ఉండు. ఇదిగో చూడండి, ఆ మొక్క తీసేసాను కదండి. ఈ మట్టి చూడండి ఎంత బరువు ఉందో. ముందు ఈ మట్టిని తీసేద్దామండి. మన రాజాబాబులు అయితే చాలా ఉంటాయండి. కన్నాలైతే ఇంకా కొంచెం పెట్టానండి, రెండేసి. ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పెట్టాను. ఇది వరకు ఉండేది ఇది కొంచెం సైడ్ని అవ్వటం వలన నీరైతే నిలవ ఉంటుందని అర్థమైంది. దానికి ఇక్కడ నేను కొబ్బరి డొక్కలు అయితే వాడతా లేదండి. వాడకుండా మనం దీన్ని ఇలా కవర్ అయితే చేస్తున్నానండి పీసు. అయితే మనం ఇక్కడ కొన్ని కర్రలు అయితే ఉన్నాయండి. మనకి ఇవి పెద్దగా ఏమి నీళ్ళైతే పీల్చదో, ఇవి కొంచెం మనకి బరువు తగ్గడానికి ఉపయోగపడుతుందని నేనైతే అడుగుని కొన్ని కర్రలు అయితే వేసేస్తున్నాను. చాలా బరువు ఉందండి కుండీ. ఇలా కొబ్బరి పీసు అయితే వేయట్లేదండి. కొబ్బరి డొక్క అయితే మనకు నీరు ఎక్కువ పీల్చుకుని దాయటానికి ఉపయోగపడుతుంది. మనం అవి వేయట్లేదు. ఈ చీకుపోయిన పుల్లండి, ఇది కూడా కంపోస్ట్ అయిపోతుంది. అయితే మనం కిచెన్ వేస్ట్తో చేసిన కంపోస్ట్ని కలుపుకుందాము. కిచెన్ వేస్ట్తో చేసిన కంపోస్టు కొంచెం వేద్దామండి. అలాగే ఈ పిడకలు చేసి ఎండబెట్టాను కదండి, ఈ పిడకలను కూడా మనం ముక్కలు చేసుకొని, ఈ బాబా చాలా గట్టిగా ఉన్నాయండి, ఈ ముక్కలు చేసండి వీటిని ఇలా వేసేద్దాము. అలానే కిచెన్ కంపోస్ట్తో చేసిన మట్టి అండి, ఇది కూడా కలిపేద్దాం. ఇక్కడ నేను తుక్కు కానీ ఏమీ వెయ్యట్లేదండి. కంపోస్ట్ చేసిన కంపోస్ట్ మట్టి కలిపింది మాత్రమే వేస్తున్నాను. ఇలా పిడకలను కూడా వేసేస్తున్నాను. మనకి ఇవి స్లోగా ఇస్తాయండి మొక్కలకే. ఇలా వేద్దాం. ఈ కర్రలో పెద్దగా మనకి నీళ్ళైతే పీల్చవు కానండి, కంపోస్ట్ అవటానికి బాగా ఉపయోగపడుతుందండి. ఇది మంచి కంపోస్ట్గా అవి మొక్క చాలా ఏపుగా పెరగటానికి ఉపయోగపడుతుంది. ఇలా వేసేసుకున్నాను కదండి. ఇప్పుడు నేను లేపలేకపోయాను ఈ కుండీని. ఇప్పుడు ఎంత తేలిగ్గా ఉందో. ఏంటంటే మనం ఈ ఖాళీని సమకూరుస్తున్నామండి, దానికి తగ్గట్టు ఇప్పుడు ఎక్కడ వేసాను కదండి, మంచిగా కంపోస్టు మనకి మొక్కకు అందుతుంది. దీనికి ఎక్కువ నీరు అవసరం లేదు కాబట్టి దీన్ని ఇలా తగ్గించాము. తర్వాత పూసినండి. నీరు ఎక్కువైతే కాండం కుళ్ళిపోద్దండి, అదే చూసుకోవాలి మనం. అలానే మనం కలబంద ఉంది కదండి, కలబందనే కొంచెం ఈ కాండానికి రాద్దామండి.
ఇలా రాసి అలానే ఈ మొక్కల్లో కూడా వేసేద్దాము, కుండీలో కూడా వేసేద్దాము. ఈ కాండానికి శుభ్రం రాద్దామండి. శుభ్రంగా మొత్తం ఇది నీరు ఎక్కువైతే మాత్రం చెట్టు డ్యామేజ్ అయిపోయే అవకాశం ఉంది. ఇలా ఈ కుండీలో కూడా వేస్తున్నాను. వాటర్ లేకుండా చూసుకుందాం. దీని పొజిషన్ చూశాక వేపపిండి వెయ్యాలి అనిపించిందండి. వేపపిండి అయితే వేస్తున్నాను. కొంచెం దుంప కొద్దిగా డ్యామేజ్ అయితే అయ్యిందండి ఈ కాండం, అందుకే వేపపిండి అయితే వేస్తున్నాను. వేసి ఇలాగైతే పెట్టేస్తున్నా పెరుగు తల్లి. అలానే ఇలా కూడా వేర్లు అన్నిటికీ కూడా వేపపిండి తగిలేటట్టు వేస్తున్నాను. చూసారా, మనం ఇలా ఏదో ఒకటి కారణం ఏంటో తెలుసుకుంటే మొక్కని రక్షించుకోవచ్చండి. లేదంటే మనం పూర్తిగా డ్యామేజ్ అయ్యాక వీటిని కాపాడుకుందామన్నా మనకు అవకాశం ఉండదు. ఇలా మట్టి అయితే వేసేద్దామండి. ఇంతేనండి, ఇంత సులువుగా రీపాట్ అయితే చేసేసాను. చూసారండి, మనకి మట్టి అయితే ఇంత వచ్చింది. ఇంత మట్టి తీయగా మనం ఈ కుండీ అంతా కూడా ఎంత నింపుగా ఉందో చూడండి. చూసారా, ఇలా మట్టి నిండిపోయింది. మనకిక్కడ ఇంత మట్టి మిగిలింది. ఇంకేం కావాలండి, మనం ఎలా ప్లాన్ చేసుకుంటే ఏ మొక్క కూడా ఇబ్బంది పడకుండా ఉంటుంది. నేనైతేనండి దీనికి మనం వేపపిండి వేసాం కదండి, ఇంకా సెట్ అవుతుంది, ఏ ఇబ్బంది లేదు. చిన్న పువ్వు పూస్తుందండి, చూసారా, వస్తుంది. కానీ ఇవన్నీ రాలిపోతూ ఉన్నాయి. ఏంటా అని ఆలోచిస్తే వాటర్ అయితే ఎక్కువైందండి. చూస్తున్నారు కదా, కలర్ అయితే ఆకులు ఇలా వచ్చాయి. దీనికి నేను ఇప్పుడు ఈ ట్రీట్మెంట్ అయింది కదండి, ఇక బాగా ఉంటుంది. చక్కగా మనం ఇలాంటి మొక్కల్ని జాగ్రత్తగా కాపాడుకోవాలండి. చూడటానికి ఎంత అందంగా ఉంది కదండి. ఒక అమ్మాయి నెత్తి మీద బుట్ట పెట్టుకున్నట్లేదు. పువ్వులు పోస్తే కూడా చాలా బాగుంటుందండి. ఆ మహేశ్వర్ గారికి ఈ మెరూన్ కలర్ కాస్మోరస్ అంటే చాలా ఇష్టం అండి. ఆవిడైతే నన్ను ఈ మొక్క అయితే అడిగారండి. జాగ్రత్తగా అయితే తీస్తున్నాను. మరి కొమ్మ వస్తుందని కూడా అంటున్నారు ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే మీరు ఈ కొమ్మ కూడా బతుకుతుందట, ట్రై చేయండి. నేనైతే నా ఫ్రెండ్ కోసం నేను ఈ మొక్కనైతే తీసుకెళ్తున్నాను. నాకు ఉన్న ఒక్కగానొక్క మొక్క అండి. అయితే నాకు మా నాకైతేనండి మా టీచర్ గారు ఉన్నారండి, ఎన్ని కావాలితే అన్ని ఇస్తారు. అందుకే ఈ మొక్కనైతే నా ఫ్రెండ్కి పట్టుకుని వెళ్తున్నాను. మనం ఇలా అతి జాగ్రత్తగా ఈ చెట్టునైతే పెడదామండి. అన్ని జాగ్రత్తగా పట్టుకు వెళ్తున్నాను. కదలకమ్మా మరి బతుకు, నీకోసం మా ఫ్రెండ్ అయితే ఎదురు చూస్తూ ఉంది. మరి నువ్వు చక్కగా పెరిగి ఇంకొక 10 మందికి నా ఫ్రెండ్ ఇచ్చేటట్టు ఉండాలి, ఓకేనా? అలానండి మన తోటలో ఒక తీగ ఉంది. ఒకవేళ నేను వేరుతోటే ఇందులో పెడుతున్నాను. ఆ పువ్వు మీకు చూపిస్తాను. ఒకవేళ మీకు కాకపోయినా మీకు ఉన్న మరొకరికన్నా ఇవ్వటానికి పనికొస్తుందని ఇందులో పెడుతున్నాను. ఇదిగోనండి పువ్వు అయితే పూసింది, మీకు చూపిస్తాను. దీంట్లో 2 పువ్వులకైతే విత్తనాలు ఉన్నాయండి. చక్కగా ఈ విత్తనాలు కూడా మనం నారైతే వేసుకోవచ్చు. మహేశ్వరి గారు, మీకోసం ఈ మొక్క మీ తోటంతా నిండిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూసారండి ఈ కొమ్మండి, చూసారా పువ్వు ఎంత బాగుందో. ఇది చాలా బాగుందండి. నేను అంబోజిపేట నుంచి తెచ్చుకున్నాను. ఇది చాలా అయింది, ఇప్పుడు పూస్తుంది. ఇది చిన్న వేరుతో మీకు అందులో వేశాను. మహేశ్వర్ గారు చక్కగా మీ తోటలో కూడా ఈ పువ్వులు పుయ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మన కనకాంబరం విత్తనం ఒక కొమ్మ అయితే వేస్తున్నాను. మీకు ఉంటే ఓకే, లేకపోతే ఉపయోగపడుతుందని. ఈ కనకాంబరం మొక్క వేస్తున్నా, మరి కొమ్మ వేరుతో వచ్చింది, వేరుతో ఉంది, ఇందులో వేస్తున్నాను. మా మొక్క మీ తోటలో ఉంటుందని. చూసారా, నీకు జానుడు ఉందండి ఈ మొక్క. దీని నుంచే కొన్ని విత్తనాలు తీశాను. గులాబీ కొమ్మల్నే ప్రతి ఒక్కరూ నాటితే వస్తున్నాయి అంటున్నారు, నిజమేనండి. కానీ వచ్చిన ప్రతి ఒక్కరికి ఆ చిగుర్లు మాడిపోతున్నాయి అంటున్నారు. దానికి మనం ఒక్క చిన్న ఆలోచన చేద్దామండి. మీరు ఇసుక ఒక దాంట్లో వేసుకోండి, ఒక దాంట్లో కోకోబిట్ వేసుకోండి. అలా మనం కోకోబిట్లో వేసుకున్నదే చాలా బాగా చిగుర్లు వస్తున్నాయటండి. ట్రై చేద్దాం, ఏమైపోయింది. మీకు ఇవి చిగుర్లు వచ్చాక మీకు చూపిస్తాను. ఇలా ఇది వర్షాకాలమే చేస్తే బాగా మంచి రిజల్ట్ ఉంటుందండి. అయితే చిగుర్లు వరకు ఓకేనండి, కానీ మనకి మొక్కలు రావటం మాత్రం ఇది అంతగా మనకి వేరొచ్చాక చనిపోతుందండి. మనం ఇలా చిన్న కొమ్మలు కూడా వేద్దాము. కోకోబీట్లో వేస్తున్నాం, అలానే ఇసుకలో ఒకటి వేస్తున్నానండి. నిజంగా ఇసుక బాగా వస్తుంది, చామంతి మొక్కలకి బాగా పనికొస్తుందండి. అందుకే నేను ఇసుకలో ఒకటి వేస్తున్నాను, ఒకటేమో మూడేమో మనం ఇలా వేస్తున్నాం. కోకోబిట్లో వేసి ఏదో ఒక చెట్టు నేనైతే పెడదామండి. ఇలానే మనకి దీనికి ఇంకొక ఉపాయం ఉందండి, ఒక డబ్బాని రివర్స్లో దబ్బలించడం. మనం ఇది చెట్టు నేనైతే పెడుతున్నాను. ఇలా ఉంది కదండి, డబ్బాని ఇలా వేస్తే చక్కగా చిగుర్లు బాగా వస్తాయండి. మనం దీన్ని చిగుర్లు వచ్చాక మీకు చూపిస్తాను.
ఇదిగోనండి, ఇదేమో వైట్, ఫుల్ వైట్ రేకే, కానీ ఇది మీట్లో ఇచ్చారండి మనకి. ఇది ఏం కలర్ అన్న తెలీదు, ముద్ద అన్నారు, మరి పూసాక తెలుస్తుందండి. కానీ ఇక్కడ మనకి చాలా లావుగా ఉంటాయి కదండి, అలా రావాలి అంటే ఏం చెయ్యాలి నాకైతే తెలియదండి. మీకు ఎవరికైనా తెలిస్తే కొంచెం ఐడియా ఇవ్వండి. నేను అనుకుంటున్నాను ఇక్కడికి కట్ చేస్తే వస్తుందేమో లావుగా, ఈ కాండం పెరుగుతుందేమో అనుకుంటున్నాను. అది ఎంతవరకు నాకు తెలియదు. మీకు ఏమైనా తెలిస్తే నాకు కొంచెం కామెంట్ చేయండి. ఇలానే మన ఛానల్లో ఎవరికైనా ఈ ఐడియా ఉపయోగపడుతుంది. సరేనండి, ఇదేనండి ఇవాళ వీడియో. మన దగ్గర అయితే ఇవి 3 రంగులైతే ఉన్నాయండి. మరి ఇది ఏం కలర్ అవుతుందో తెలీదు. ఇది మాత్రం వైట్, అదేమో లైట్ పింక్. ఇది ఇంత తక్కువ మట్టిలో కూడా చాలా పువ్వులైతే పూస్తాయండి. ఎక్కువ మట్టి అస్సలు ఇవ్వకూడదు. ఇలా మనం చక్కగా ఒకరికి తెలిసింది ఇంకొకరు షేర్ చేసుకోవటం వలన మనకి కొన్ని సులువులు తెలుస్తుంటాయి. సరేనండి.
చూసారు కదండి, గులాబీలు అయితే ఎంత సులువుగా నాటుకుంటే చిగుర్లు వస్తున్నాయో అందరికీ తెలుసు. నేనైతే ఈ రీపోర్ట్ ఇలా చేశానండి. మహేశ్వర్ గారు, మీ మొక్క అయితే రెడీ. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో మీ అభిప్రాయం తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ బాయ్. బాయ్ చిట్టు తల్లులు.